Welcome to Namitha News. Mohan Babu యూనివర్సిటీలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. భోగి మంటలు వేసి చలికాస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన సినీ నటులు మోహన్ బాబు, మంచు విష్ణు. తిరుపతి సమీపంలోని ఎంబీయూ యూనివర్సిటీలో హుషారుగా జరుగుతున్న సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్న సినీ నటులు మోహన్ బాబు, మంచు విష్ణు. నేటి వేకువజామున భోగి మంటలు వేసిన మోహన్ బాబు, విష్ణు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సంవత్సరంలో వచ్చే తొలి పండుగ సంక్రాంతి. కంప్యూటర్ యుగంలో సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోకుండా పండుగలను చేసుకోవాలని సూచిస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన మోహన్ బాబు, మంచు విష్ణులు. రైతులకు వానలు పడి పంటలు అధిక దిగుబడి రాణిస్తే వారికి పండగే. అలాగే సినీ నటులకు వారు తీసిన సినిమాలను ప్రజలు ఆదరించి ఎక్కువ రోజులు ఆడితే అది మాకు విజయం. కన్నప్ప చిత్రంను జనవరి ఇరవై ఐదున తేదీన రిలీజ్ అవుతుందని తెలిపారు.
సంక్రాంతి శుభాకాంక్షలు. నమస్కారం చేయండి సార్ అవరాం గారు, అక్కడ వాళ్ళకి. ఓకే రండి.
అన్నా మీరు కొంచెం సైడ్ అన్నా.
ఒరే ఇక్కడ పెట్టారా?
ఇట్రా ఈ పక్కకి రా మనీ మనీ.
ఒరే కర్పూరం అడిగించారు ఇక్కడ.
సరే తెలుగు.
లేదురా.
పట్టుకుంటున్నావు Ram. One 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 next year Abram పెళ్లి చేసేద్దాం. Wow mister Abram.
బా అరవదండి బా, కొంచెం సైలెంట్గా ఉండండి.
సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి అంటే భోగి మంట అంటే సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పండగ, నిజమైన పండగ, ప్రారంభం అవుతున్న పండగ. ఆ ఆ ప్రారంభం చేసే పండగ ఎలా పెట్టారు? ధాన్యం పండుతుంది రైతులకు, మనంతా రైతులమే. ధాన్యం పండినప్పుడే నిజమైన పండగ సంక్రాంతి పండుగ.
బిగ్ టీవీ కొంచెం దించు గురు లోగో.
పొంగలి పెట్టుకోవడం, పది మంది ఆత్మీయులు పిలిచి భోజనం పెట్టడం, పెద్దవాళ్లకు వస్త్రాలు పెట్టడం, వాడు ఏ లోకంలో ఉన్నా మంచిగా ఉండి వాడు మనల్ని అందరినీ ఆశీర్వదించి మనం కోరడం, ఈ ఆచారాలు చాలా ఉన్నాయి.
కొంచెం లైట్ దించు బిగ్ టీవీ. నువ్వు దించియా? బిగ్ టీవీ దించు.
ఎంత సిటీలు వచ్చినా, ఎంత కంప్యూటర్ యుగం వచ్చినా ఇది మర్చిపోకూడదు మనం. బట్ ఈ కంప్యూటర్ యుగంలో రోజు రోజుకు సాంప్రదాయాన్ని మర్చిపోతున్నాం. ఎడ్ల పందాల పోటీలు ఉంటాయి. ఆవులు కోడదూడలు పరకలు కట్టి దానికి ఐదు రూపాయలు పది రూపాయలు కట్టి అలా జనంలోకి వదలడం, దానివల్ల మంచి ఆచారమే కానీ దానివల్ల అపాయం ఎక్కువ జరిగే సంఘటనలు ఉన్నాయి.
బిగ్ టీవీ దించు గురు. దించు గురు మరి.
వాటిలో మాత్రం పాల్గొనేవారు దయచేసి కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే చాలా చాలా బాగుంటుంది.
నువ్వు చూడు అన్నీ ఆడున్నాను.
ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సాంప్రదాయాన్ని మర్చిపోకండి. ప్రతిరోజు బాగుండాలని కోరుకుందాం. యత్నం ప్రయత్నం దైవ యత్నం. భగవంతుడు ఉన్నాడు, ఆయనే చెప్పాడు, ఇందుగలడు అందులేడని సందేహము వలదు, ఎందెందు వెలికి చూచిన అందందేయగలడు చక్రి సర్వోపగత. ఇప్పుడు భగవంతుడి గుడికే వెళ్ళాల్సి అక్కర్లే, మన అమ్మా నాన్నే గుడి. కాబట్టి భగవంతుడిని మనసులో కోరుకొని అందరూ క్షేమంగా ఉండాలని కోరుకోండి. అందరూ బాగుంటేనే మనందరం బాగుంటాం. వన్స్ అగైన్ సంక్రాంతి శుభాకాంక్షలు అండ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you, thank you brother.
మన చెప్పు.
లాస్ట్ బాగా పైకి పెట్టినా.
ఏయ్, పై పెట్టరా.
శుభాకాంక్షలు.
ఏయ్, కింద పెట్టండి, కింద పెట్టండి. అట్లా తగలుతా ఉంది.
చెప్పే అందరికీ ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
Sir, Kannappa cinema ఎలా ఉంటుంది సార్? ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు
కన్నప్ప ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ రిలీజ్ అవుతుంది.
సార్?
ఇంకంతా పరమేశ్వరుడి చేతిలో పెట్టాం.
సార్
ఇంకా ఆయన అనుగ్రహంతో అంత బ్రహ్మాండంగా జరుగుతుందని ఆశిస్తున్నాం.
సార్, జల్లికట్టు జరుగుతుంది కదా సార్ ఇదంతా, ఆ, మా రంగంపేట దాని మీద అన్న.
దానిపైన.
రంగంపేట, మా రంగంపేట ఫేమసే జల్లికట్టుకి. దాని గురించి నేను ఎక్కువ మాట్లాడలేను, ఎందుకంటే అది సుప్రీంకోర్టులో అది అలో చేయొచ్చు, అలో చేయకూడదు, అది ఇది అని ఆ, వివిధ భేదాలు ఉన్నప్పుడు ట్రెడిషన్ అనేది మనం అందరం మర్చిపోకూడదు. అలాగని చెప్పి అది చేసేటప్పుడు ఇప్పుడున్న జనరేషన్ కూడా జాగ్రత్తగా చేసుకోవాలి. బట్ ట్రెడిషన్ అనేది మనం మర్చిపోకూడదు. మాతాపిత గురువు దైవం, ఎస్పెషల్లీ పండగలప్పుడు. పండగలు అంటేనే ఫ్యామిలీ అండ్ తల్లిదండ్రులు మర్చిపోకూడదు. To be together with family. పండగలు అంటే అదే. Thank you.
Thank you sir.